ఇప్పుడు జరిగిన హలో లోకేష్ ప్రోగ్రాంలో మీ మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. దానిపై మీ స్పందన ఏమంటారు?
ఏంటంటే అమ్మా, ఇవాళ పదహారో డివిజన్లో వైఎస్ఆర్సీపీ తరఫున నేను ఎక్కువగా పనిచేయటం జరుగుతుంది. అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. నేను రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కార్పొరేటర్ని అయ్యాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కార్పొరేటర్ అయ్యాక నేను కట్టిన ఇల్లు వంద ఇల్లుకి గాను నేను ప్రతి ఇల్లు పేరు పేరున చూపిస్తా. పేరు పేరున ఏఈ డిఈ ఎవరైతే నాకు ఇచ్చారో నేను ప్రతి ఇల్లు ఏఈలు డిఈలు ఇవ్వకుండా నేనెవరినండి కడతానికి? గవర్నమెంట్ ఇల్లు ఏమైనా కబ్జా చేయాలంటే ఏ కోటి రూపాయలు రెండు కోట్లు ఉన్న ఇల్లులు కబ్జా చేస్తా. లక్ష రెండు లక్షల రూపాయలు కబ్జా చేయవలసిన నాకేం అవసరం అండి? లక్ష రూపాయలు ఇల్లు కబ్జా చేసి ముప్పై మంది అని ఆ అమ్మాయి చెప్తుంది. ఆ అమ్మాయిని ఎవరినో రప్పించండి. ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ కబ్జా చేశానో నేను రెండు లక్షల రూపాయలు ఇల్లు, లేదా ఈ ముప్పై ఇల్లు కబ్జా చేస్తే నేను కట్టింది ఎప్పుడు ఇల్లులు? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వంలో నేను ఇల్లులు కట్టా, వంద ఇల్లులు. కట్టిన ఇల్లులు బిల్లులు రాక నేను ఆగిపోయి నేను ఆర్థికంగా అన్ని విధాలుగా కుంగిపోయి ఉంటే మళ్ళీ ఈ ఆరోపణలు అనమాట. ఏంటంటే నా డివిజన్ ప్రజలు వైఎస్ఆర్సీపీని ఆదరిస్తున్నారు, ఇది ఏదో రకంగా బురద జల్లి ఇబ్బందులు పెట్టి మళ్ళీ ఇలా చెయ్యాలని మేము ఒకటే చెప్తున్నాం. మేము పదహారో డివిజన్ నుంచి కనీసం ఎన్ని ఓట్లు మెజార్టీ ఇస్తామో ఆళ్ళనాని గారికి. ఆళ్ళనాని గారు ఎలాంటి ఎలాంటి చీప్ పనులు చేయడయ్యా. ఆళ్ళనాని గారు రౌడీయా? ఏ రౌడీ షీట్ ఉంది నాకు? నాని గారికి ఏ రౌడీ షీట్ ఉంది చూపించమని ఆ అమ్మాయిని. ఎంత ఇచ్చావు ఆ అమ్మాయికి? యాభై వేలు ఇచ్చావా, పదివేలు ఇచ్చావా? నీ వల్ల ఆ అమ్మాయి బలైపోద్దయ్యా. మేము చిన్న స్థాయిలో మా మీద బురద జల్లాలని చూడకండి. మేము కోడి మాంసం అమ్ముకొని కష్టపడి బతికిన వాళ్ళం మేము. మా ఫ్యామిలీ, మా నాన్నగారు రా అంటమే తెలియదు మా నాన్నగారికి. భూ కబ్జాలు ఇయే జరుగుతాయి. మీరు ఒక ఆలోచన చేసి ఎవరు మంచోళ్ళో ఆలోచించండి. ఆ అమ్మాయి అంటుంది కదా నేను ముప్పై ఇల్లులు ఆక్యుపై చేశానని. ముప్పై ఇల్లులు ఆక్యుపై చేస్తానికి నేనెవరినే? అవి గవర్నమెంట్ ఇల్లు అయ్యి ఏదన్నా ఒక కోటి రూపాయలు ఇల్లు ఉంటే ఆక్యుపై చేశానంటే ప్రజలు నమ్ముతారు. నేను నా డివిజన్కి వచ్చి రమేష్ లంచం తీసుకుంటాడని నా డివిజన్ ప్రజలతో నేను నా డివిజన్ ప్రజలతో ఒక్క మాట అనిపించండి, ఇవాళే రాజీనామా చేసేస్తా. మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీరు ఎవరికైతే చెప్పించారో, ఎవరైతే చెప్పారో వాళ్ళ వాళ్ళతో మీరు రండి, రుజువిప్పించండి, నేను మాట్లాడతా. చెప్పనా? మీరు ఆ అమ్మాయితో ఎలా చెప్పించారో, ఆ అమ్మాయి వెనకమాల ఎవరైతే ఉన్నారో ఆ తొత్తుగాళ్ళు అయితే కూడా బయలు రావాల బయటికి.
నేనేమన్నా ఒక్కరోజు గొడవ పడ్డానా? ఎవరినో కొట్టాను? ఏ రోజన్నా ఎవరినో కొట్టి రౌడీయిజం చేసి సెటిల్మెంట్లు చేశానండి. ఒక సెటిల్మెంటే తెలియదు నాకు. నేను ఎవరన్నా చనిపోతే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని అమ్మా ఏంటి అని ఆదరిస్తానే తప్ప ఏంటి మీ పనులు అని నన్ను నేను రౌడీని సెటిల్మెంట్లు చేసేవాళ్ళు అయితే రెండు సార్లు రెండు సార్లు ప్రజలు ఆదరించరు కదండి. ఇక్కడ నా డివిజన్లో రెండు సార్లు ఆదరించిన తర్వాత ఇవాళ నాని గారి కోసం మేము ఓటేస్తామయ్యా, నాని గారు మాకు ఎన్నో ఇల్లులు ఇచ్చాడు, ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్తుంటే మా ప్రజలు నాకు చాలా సంతోషం వేస్తుంది. డబ్బులు ఇవ్వాలంటే పోతే ఏలూరులో గత ఎమ్మెల్యేగా ఆళ్ళ నాని గారు మూడు సార్లు ఏలూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇవాళ ఏలూరులో ఇల్లులు ఇచ్చారంటే అది ఆళ్ళ నాని గారికే దక్కుద్ది. ఎందుకంటే ఇవాళ ఏలూరులో ఇల్లులు ఇచ్చిన ఘనత ఒక ఆళ్ళ నాని గారికే. ప్రతి పేదవాడికి ఇల్లు అనేది లేదు, పేదవాడు అనేది ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పి ఇవా ఇవాళ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అతను ఎన్నో పనులు చేశాడు ఏలూరులో. అలాగే ఇల్లులు ఇచ్చిన ఘనత, ఇల్లు కట్టించిన ఘనత కూడా ఆళ్ళ నాని గారిదే. ఆ కాలనీ పేర్లు చెప్తా: కొత్తూరు కాలనీ, తర్వాత గొలేగూడెం కాలనీ, తర్వాత పానింగ్ వైఎస్ఆర్ కాలనీ, తర్వాత మాదేపల్లి ఇందిరమ్మ కాలనీ, అలాగే మన ఏలూరులో లాకుల దగ్గర ఉన్న కాలనీ, తూర్పు లాకుల దగ్గర ఉన్న కాలనీ. ఇన్ని కాలనీని ఇచ్చిన ఆళ్ళ నాని గారు ఇవాళ ఏంటి మళ్ళీ ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాక మళ్ళీ పానింగ్లో రెండు వందల నలభై ఎకరాలతో జగనన్న కాలనీ ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే విధంగా ఆ ఆ ఇల్లుకి పేదవాడికి ఇచ్చిన ఇల్లు రిజిస్ట్రేషన్తో బాగుండాలని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన వ్యక్తి ఆళ్ళ నాని గారు. ఇవాళ ముప్పై మూడు వేల ఇల్లులు ఇచ్చిన వ్యక్తి. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఇల్లులు ముప్పై మూడు వేల ఇల్లులు ఇచ్చారనమాట. ముప్పై మూడు వేల ఇల్లులో మళ్ళీ పానింగు, మళ్ళీ కొమ్మడవోలు, మళ్ళీ అలాగే శనివారపుపేట, తర్వాత వంగూరు, వంగూరులో ఇచ్చిన వ్యక్తి ఆళ్ళ నాని గారు. ఇలాంటి వ్యక్తి దగ్గర మేము పనిచేస్తున్నామంటే మాకు గర్వకారణం ఏంటి? ఇవాళ పేద ప్రజలకి ఇన్ని ఇల్లులు ఇస్తున్నాడంటే ఆయన దగ్గర మేము పనిచేస్తున్నామంటే నీతి నిజాయితీగా మేము ఏ రోజున కూడా ఇవాళ నా డివిజన్ నుంచి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల ఇల్లులు ఇచ్చాం. ఐదు వందల నుంచి ఆరు వందల ఇల్లు ఇచ్చాం. ఏ ప్రజల దగ్గర అయినా టీ కూడా తాగలా, మేము టీ కూడా తాగలా. ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలి అని ఆళ్ళ నాని గారు ఏదైతే చెప్పారో అదే మేము వాలంటీర్ల ద్వారాగా, సచివాలయాల ద్వారాగా మేము ఆ పని చేస్తున్నామే తప్ప మేము ఏ ఈ ఐదు వందల నుంచి ఆరు వందల మంది దగ్గర మేము ఒక రూపాయి తీసుకున్నామని నిర్ధారిస్తే నేను ఇవాళ రాజీనామా చేస్తానికి సిద్ధపడి ఉన్నా. మేము ఆళ్ళ నాని గారి దగ్గర పనిచేస్తున్నామండి నీతి నిజాయితీతో. ఆళ్ళ నాని అంటేనే నీతి నిజాయితీ.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.